హాయ్ ఫ్రెండ్స్, భారత్ను భారత్లో టెస్ట్ సిరీస్లో ఓడించడం అది ఏ జట్టుకైనా ఒక అగ్ని పరీక్ష. రెండు వేల పదిహేను మరియు రెండు వేల పంతొమ్మిది టూర్లో సౌత్ ఆఫ్రికా ఇక్కడ పూర్తిగా విఫలమైంది. కానీ ఈసారి వాళ్ళు కొత్త వ్యూహంతో, కొత్త జట్టుతో వస్తున్నారు. ఆశ్చర్యకరంగా ఈ సౌత్ ఆఫ్రికా స్క్వాడ్లోని ఎనిమిది మంది ఆటగాళ్లకు ఇది ఇండియాలోని మొదటి టెస్ట్ సిరీస్. ఇది వాళ్లకు అతిపెద్ద సవాల్. అయితే ఈ జట్టును తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న గందరగోళం ఇప్పుడు లేదు. కోచ్ షుక్రీ కాన్రాడ్ ఆధ్వర్యంలో ఈ జట్టు అద్భుతంగా ఆడుతుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి తమ పూర్తిస్థాయి జట్టుతో వాళ్ళు ఒక్క టెస్ట్ సిరీస్లో కూడా ఓడిపోలేదు. సరిగ్గా రెండు వేల సంవత్సరం తర్వాత, అంటే ఇరవై ఐదేళ్ల తర్వాత ఇండియాలో టెస్ట్ సిరీస్ గెలవడానికి ఇదే తమకు బెస్ట్ ఛాన్స్ అని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. మరి ఎవరా ఎనిమిది మంది కొత్త ఆటగాళ్లు, వారి బలం ఏంటి, మనకు ప్రమాదకారులా చూద్దాం. ఈ కొత్త ఆటగాళ్లలో చాలా మంది మనకు ఐపీఎల్ ద్వారా సుపరిచితులే. మొదటి వ్యక్తి Dewald Brevis. Mumbai Indians fans కు బేబీ ఏబీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ లో అదరగొట్టిన ఐపీఎల్లో రెండు సీజన్లు కాస్త నిరాశపరిచాడు. ఇతను ఒక వైల్డ్ కార్డు, ఒక్క సెషన్లోనే మ్యాచ్ను మార్చగలడు. రెండో వ్యక్తి Tristan Stubbs. ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఐపీఎల్లో ఇబ్బంది పడ్డా రీసెంట్గా ఫామ్ అందుకున్నాడు. బంగ్లాదేశ్ పై సెంచరీ ఉంది. ఇతను ఏ బ్యాటింగ్ పొజిషన్ అయినా ఆడతాడనేది ఆసక్తికరం. మూడో వ్యక్తి Marco Jansen. Two thousand twenty three O D I World కప్లో ఇతని బౌలింగ్ మనకు గుర్తుంది. ఇండియాపై ఒత్తిడిలో విఫలమయ్యాడు. కానీ లేటెస్ట్ ఐపీఎల్లో బెస్ట్ సౌత్ ఆఫ్రికన్ బౌలర్గా నిలిచాడు. తన లెఫ్ట్ ఆర్మ్ యాంగిల్, అగ్రెషన్ బ్యాటింగ్తో ప్రమాదకారి. Ryan Rickelton two thousand twenty five ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున మూడో టాప్ స్కోరర్. కానీ టెస్టుల్లో పాకిస్తాన్లో మూడు గంటల పాటు బ్యాటింగ్ చేసి సెవెంటీ వన్ రన్స్ కొట్టి తన ఓపికను కూడా నిరూపించుకున్నాడు. ఐపీఎల్లో ఆడని వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్లకు సబ్ కాంటినెంట్ పిచ్లపై మంచి రికార్డు ఉంది. టోనీ the George, ఇతను ఇండియాలో ఇంతకుముందు ఏ ఫార్మేట్ ఆడలేదు. కానీ పాకిస్తాన్లో లాహోర్లో సెంచరీ కొట్టాడు. సబ్ కాంటినెంట్లో ఇది రెండో సెంచరీ. స్పిన్ బాగా ఆడగలడు, అందుకే తుది జట్టులో ఇతనికి ఛాన్స్ దక్కవచ్చు. కైల్ వెరెన్, సౌత్ ఆఫ్రికన్ జట్టులో స్పిన్ అద్భుతంగా ఆడే ప్లేయర్లో ఇతను ఒకడు. రెండు వేల పంతొమ్మిదిలో సౌత్ ఆఫ్రికా ఏ టీంతో ఇండియాకు వచ్చాడు. ఇతని ఫామ్ ఈ సిరీస్లో చాలా కీలకం. వియాన్ ముల్డర్, ఇతను ఒక సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్. రెండు వేల పంతొమ్మిదిలో సౌత్ ఆఫ్రికా ఏ టూర్లో ఇండియాకు వచ్చి ఆ సిరీస్లో లీడింగ్ రన్ స్కోరర్, బంగ్లాదేశ్పై కూడా సెంచరీ ఉంది. ఇతను జట్టుకు మంచి బ్యాలెన్స్ ఇస్తాడు. కార్బిన్ బాష్ లేటుగా ఇంటర్నేషనల్ క్రికెట్లోకి వచ్చినా మంచి ఫామ్లో ఉన్నాడు. లుంగి ఎంగిడి లాంటి బౌలర్లను పక్కన పెట్టి ఇతను సెలెక్ట్ చేశారంటే ఇతని స్కిల్ సెట్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ ప్లస్ కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేస్తూ బ్యాటింగ్లో కూడా హిట్టింగ్ చేయగలడు. ఫ్రెండ్స్, చూశారుగా, ఎనిమిది మంది కొత్త ఆటగాళ్లు ఉన్నా వాళ్ళలో చాలా మంది ఐపీఎల్ ద్వారా, ఏ టూర్ల ద్వారా ఇక్కడ పరిస్థితులపై అవగాహన ఉంది.
బవుమా, మార్క్రమ్, రబాడా వంటి సీనియర్లు ఉన్న ఈ కొత్త కుర్రోళ్లే ఈ సిరీస్లో సౌత్ ఆఫ్రికాకు కీలకం కాబోతున్నారు. మరి రెండు వేల సంవత్సరం తర్వాత ఇరవై ఐదేళ్ల నిరీక్షణకు సౌత్ ఆఫ్రికా తెరదించుతుందా? లేక ఎప్పటిలాగే మన టీమిండియన్ స్పిన్నర్లు, పేసర్లు కలిసి వాళ్ళ చుక్కలు చూపిస్తారా? మీ అభిప్రాయం ఏంటి? ఈ కొత్త సౌత్ ఆఫ్రికా జట్టులో ఏ ప్లేయర్ మనకు పెద్ద థ్రెట్ అని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.